Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో హెల్దీగా రాగి పిండితో బెల్లంతో బ్రౌనీని చూపించబోతున్నాను అనమాట. ఈ రెసిపీ వచ్చేసి నేను డిసెంబర్ 31న మా పాప స్కూల్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే కండక్ట్ చేశారు. ప్రతి ఒక్క చైల్డ్ ఏదో ఒక రెసిపీని తీసుకురావాలి, స్వీట్ రెసిపీని అని చెప్పారు. అప్పుడు నేను రాగి పిండి బ్రౌనీని ఇలా హెల్దీగా చేసి పంపించాను. పిల్లలకి, మా పాపకి, అలాగే టీచర్స్కి కూడా ఈ రెసిపీ చాలా బాగా నచ్చింది. మా పాప అప్పటి నుంచి అడుగుతుంది, మా మళ్ళీ ఎప్పుడు చేస్తావా అని చెప్పి. సో అందుకని చెప్పి మీకు కూడా చూపించినట్టు ఉంటుంది అని చెప్పి వీడియో షూట్ చేశాను అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, సో హెల్దీ కూడా కాబట్టి అస్సలు డౌట్ పడకుండా పెద్దవాళ్ళు పిల్లలు అందరూ హ్యాపీగా తినొచ్చు. అలాగే మనం మన చేతులతో చేస్తున్నాం కాబట్టి పిల్లలకి ఎంతైనా పెట్టొచ్చు. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఇలా ఒక గిన్నె కానీ లేదా కేక్ టిన్ ఉంటే కేక్ టిన్ కానీ తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక గిన్నె తీసుకున్నాను. దానికి ఆయిల్ని గ్రీస్ చేస్తున్నాను. సో మీ దగ్గర బటర్ కానీ గీ కానీ ఉంటే దాంతోనైనా గ్రీస్ చేసుకోవచ్చు. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపరే వేసేసుకోండి ఆయిల్ గ్రీస్ చేసిన తర్వాత. నా దగ్గర బటర్ పేపర్ లేదు, సో నేను ఇలా గోధుమ పిండితో డస్టింగ్ చేసుకున్నాను. ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకుని అందులోకి నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను తీసుకున్న ప్యాన్ కొంచెం పల్చగా ఉంది అందుకని. మీరు తీసుకున్న ప్యాన్ అయితే కొంచెం మందంగా ఉంటే మీరు సాల్ట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. అందులో ఇలా ఒక స్టాండ్ పెట్టేసుకొని ఈ బౌల్ని పొయ్యి మీద పెట్టేసుకొని ప్రీ హీట్ చేసుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు ప్రీ హీట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసేసుకొని అందులోకి నేను ఇక్కడ 3 అరటి పండ్లను తీసుకుంటున్నాను. నేను ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి 3 తీసుకున్నాను. అదే మీరు పెద్ద అరటిపళ్ళు అయితే ఒకటి తీసుకోండి, సరిపోతుంది. ఇలా 3 అరటిపండ్లను కూడా ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత స్మాషర్తో చక్కగా ఈ అరటిపండ్లని స్మాష్ చేసేసుకొని గుజ్జులాగా అయ్యేంత వరకు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా స్మాష్ చేసేసుకోవాలి. మనం ఈ అరటిపండు వేయడానికి కారణం ఏంటంటే రాగి పిండిలో జిగురు అనేది చాలా తక్కువ ఉంటుందన్నమాట. కేక్ చేసినప్పుడు విడిపోతుంది. సో అందుకని చెప్పి జిగురు కోసం ఈ అరటిపండు వేస్తున్నాం. ఇందులోకి తురుముకున్న పావు కప్పు బెల్లాన్ని కూడా వేసేసుకొని ఈ అరటిపండులో ఈ బెల్లం మొత్తం మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా స్మాష్ చేసుకోవాలన్నమాట. ఇలా బెల్లం కూడా అంతా బాగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ పావు కప్పులో సగం అనమాట, అంటే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇందులోకి చిలికిన ఒక పావు కప్పు పెరుగును వేసుకోవాలి. గెడ్డ పెరుగు కాకుండా పెరుగుని కొంచెం చిలికి కొంచెం వాటర్ పోసుకొని మరీ పల్చగా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అంతా బాగా కలిసే విధంగా ఒక 2 మినిట్స్ పాటు బాగా స్మాష్ చేసేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇలా క్రీమీ టెక్స్చర్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని అందులోకి అరకప్పు దాకా రాగి పిండిని వేసేసుకోవాలి. అదే కప్పుతో ఒక పావు కప్పు దాకా కోకో పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇందులో మనం బేకింగ్ సోడా వేయనవసరం లేదు. సో ఇప్పుడు ఇదంతా బాగా జల్లించేసుకోవాలి. కోకో పౌడర్లో ఉండలు ఉంటాయి, అవేమీ లేకుండా ఇలా చక్కగా జల్లించేసుకున్న తర్వాత విస్కర్తో కానీ స్పూన్తో కానీ ఇలా ఒకే డైరెక్షన్లో కలిపేసుకోవాలి. ఎందుకంటే కేక్ ఎప్పుడూ కూడా ఒకే డైరెక్షన్లో కలిపితేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా ఒకే డైరెక్షన్లో అంతా చక్కగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయినాయి వేసినవి అన్నీ. మీకు కనుక ఏదైనా కొంచెం బ్యాటర్ అనేది గట్టిగా అనిపిస్తే 1 టేబుల్ స్పూన్ నుంచి 2 టేబుల్ స్పూన్ల దాకా చూసుకుంటూ చిలికిన పెరుగును వేసుకోండి. సో ఇలా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు అలాగే పిస్తా వేసుకుంటున్నాను నేను. అలాగే ఒక పావు కప్పు దాకా ఇలా సన్నగా కట్ చేసుకున్న డైరీ మిల్క్ చాక్లెట్ని వేసుకుంటున్నాను. మీరు ఏ చాక్లెట్ అయినా యూజ్ చేసుకోవచ్చు, చాకో చిప్స్ ఉంటే అవైనా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో ఈ బ్రౌనీలో నట్స్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. సో నట్స్ కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. సో ఇలా చాక్లెట్ నట్స్ అంతా కలిసిపోయే విధంగా ఇలా స్పూన్తో అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్రౌనీ బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న కేక్ టిన్లోకి ఈ బ్యాటర్ని మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా అంతా ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే పోవటానికి ఒక 2 సార్లు ట్యాప్ చేసేసుకోండి. ఇలా ట్యాప్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి కొంచెం జీడిపప్పుని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా నట్స్ అనేవి ఎంత ఎక్కువ వేసుకుంటే బ్రౌనీలో అంత టేస్ట్ బాగుంటుంది. సో తప్పకుండా వేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేయండి. ఇలా అంతా కూడా వేసేసుకున్న తర్వాత జీడిపప్పు పలుకుల్ని మనం ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకున్న బౌల్లోకి ఈ కేక్ టిన్ని పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 30 to 35 minutes దాకా బేక్ చేసుకోవాలి. ఇక్కడ 25 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. టూత్ పిక్ గుచ్చి మనకు కనుక బ్యాటర్ అనేది ఏది అంటుకోకుండా టూత్ పిక్ అనేది క్లీన్గా వస్తే కేక్ అనేది బేక్ అయిపోయినట్టు. అలా కాకుండా కొంచెం ఏదైనా తడిగా అంటుకుంటే కనుక ఇంకొక 5 to 10 minutes దాకా బేక్ చేసుకోండి. ఇక్కడ నేను 35 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. నాకైతే చక్కగా బేక్ అయిపోయింది ఇక్కడ కేక్ అనేది. సో ఈ కేక్ని పక్కకు తీసేసుకొని చల్లారి పెట్టేసుకోవాలి. చల్లారిపోయేటప్పుడు కొంచెం ఇలా కాటన్ క్లాత్ కానీ నాప్కిన్ కానీ వేసేసుకొని చల్లారి పెట్టుకోండి, డ్రై అవ్వకుండా ఉంటుంది. సో ఇలా అంతా కూడా కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఇలా స్పాచులా కానీ లేకపోతే నైఫ్ కానీ తీసుకొని కొంచెం ఎడ్జెస్ని కొంచెం లూజ్ చేయండి.
ఇలా అంతా కూడా లూజ్ చేసేసిన తర్వాత ఒక ప్లేట్ పెట్టేసుకొని కొంచెం రివర్స్ చేసి కొంచెం ట్యాప్ చేయండి కేక్ని. ట్యాప్ చేస్తే ఏంటంటే మనకి ఈజీగా కేక్ అనేది డిమోల్డ్ అయిపోతుంది. ఇలా చక్కగా రిమూవ్ అయిపోయిన తర్వాత దాన్ని చక్కగా తిప్పేసుకొని మనకి ఇప్పుడు స్క్వేర్ షేప్లో కట్ చేసేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, మనం రాగి పిండితో చేసినా కూడా కేక్ ఎక్కడా కూడా విరిగిపోకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఎందుకంటే మనం అరటికాయ వేసాం కాబట్టి ఆ జిగురుకి మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇలా చక్కగా అంతా కూడా స్క్వేర్ షేప్లో కట్ చేసేసుకోవాలి. మనం అరటికాయ వేసాం, కేక్ అనేది ఎలా ఉంటుందో అనుకోవద్దండి. కేక్ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీకు చూస్తుంటే అర్థమవుతుంది కదా కేక్ ఎంత బాగా వచ్చిందో. చూస్తున్నారు కదా, చక్కగా మనం వేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా కరెక్ట్ కొలతలతో వేస్తే ఏదైనా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో చూస్తున్నారు కదా, ఎంతో హెల్దీ అయిన రాగి బ్రౌనీ కేక్ అయితే రెడీ అయిపోయిందనమాట. సో చూస్తుంటేనే మీకు తినాలనిపిస్తుంది కదా, తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చూడండి, నేను తుంచుతుంటే ఎంత చక్కగా సాఫ్ట్గా తునిగిపోతుందో, అసలు టేస్ట్ మాత్రం అదిరిపోయిందనమాట, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. సో హెల్తీగా కూడా పెట్టొచ్చు. సో తప్పకుండా ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో హెల్తీ అండ్ easy recipes కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు సెలవు, బాయ్ ఆల్.